ఇంతటితో కోర్టు రోడ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్య పేకోవర్ స్టూడియో ప్రారంభమైంది స్త్రీలకు మాత్రమే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు సంధ్య మేకోవర్ స్టూడియో నందు విజిట్ సంధ్య మేకోవర్ స్టూడియో ఫర్ బ్రైడల్ మేకప్ బాడీ మేకప్ వాటర్ ప్రూఫ్ హెచ్డి మేకప్ సారీ డ్రేపింగ్ హెయిర్ స్టైల్ బ్రైడల్ మెహందీ మెహందీ ఫిగర్స్ క్రీమ్ బ్యాగ్ రోలన్ బ్యాగ్ బీట్స్ బ్యాగ్ మ్యానిక్యూర్ బబుల్ పెడిక్యూర్ ఐబ్రో థ్రెడ్డింగ్ ఆయుర్వేద ఫేషియల్ నెయిల్ ఆర్ట్ హెయిర్ స్పా హెయిర్ హైలైట్ బాలయాస్ పర్మనెంట్ హెయిర్ కలర్ ప్రింటెడ్ జ్యువెలరీ మరియు ఆయిల్ స్కిన్ పిగ్మెంటేషన్ యాంటీ ఏజింగ్ మంగు మచ్చలకు పర్మనెంట్ సొల్యూషన్ హైడ్రోఫేషియల్ ట్రీట్మెంట్ చేయబడును హెయిర్ ఫాల్ డ్రై ఫ్రీజీ హెయిర్ ఆయిల్ స్కాల్ప్ డాండ్రప్ స్కాల్ప్ లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కి 100% పర్సెంట్ రిసల్ట్ చేయబడును ప్రొఫెషనల్లీ ట్రెండ్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్తో లగ్జరీ ఎన్విరాన్మెంట్తో మిమ్మల్ని మరింత అందంగా కాన్ఫిడెంట్గా మార్చడానికి సర్వీసెస్ చేయబడును వివరాలకు సంప్రదించండి సంఖ్య స్టూడియో కోర్ట్ రోడ్ కదిరి ఈ అవకాశాన్ని స్త్రీలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం కదిరి పట్టణంలో పోర్ట్ రోడ్ హెచ్పీ పెట్రోల్ పంక్ ఎదురుగా సభ్యా పేకోవచ్చు ప్రారంభమైంది స్త్రీలకు వాసన बालिका कंठले नोटी साइट नप 1 घंटे वाला है सान्याम मेकअप वट जोड़ी होना तो तिथि सान्याम मेकअप वटी मेकअप बॉडी मेकअप वाटर प्रूफ हेवी मेकअप सारी ट्रेपिंग हेड साइड ब्राइडल मेहंदी मेहंदी सिर्फ सेट बैग टीका रोलन बैग बीक्स बैग मैनिक्योर बबल पेडीक्योर आइब्रो थ्रेडिंग आइ शैडो फेशियल हेयर कलर रेंटेड ज्वेलरी मरियो आयल स्किन पिगमेंटेशन यक्ता मोक यांटी एजिंग मंगु मच्छले को परमिट सॉल्यूशन हाइड्रोफेशियल ट्रीटमेंट के ये बढ़नो हेयर पाल ड्राई फ्रीजी हेयर आयल स्कैल्प डेंड्रम स्कैल्प प्लांटी हेयर प्रॉब्लम्स की 100 परसेंट सल ट्रीटमेंट के ये बढ़नो प्रोफेशनली ट्रेन मरियो सर्टिफाइड स्टाफ जेता நசரீ என்விரான்மெண்ட் மரிந்த அந்த கார்பொரேட் ஹாரி சர்வீசஸ்